అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. దీనికి సంబంధించి చూస్తే ఇరవై రెండు నుంచి ఐదు రోజుల పాటు ఈ సమావేశాలు జరిపేందుకు కూడా సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి అయితే ముందు మొత్తం మీద ఉంది. ఈ అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి బడ్జెట్కు సంబంధించి స్వల్పకాలిక బడ్జెట్ ఏదైతే మార్చి నెలలో ప్రవేశపెట్టబోయేటటువంటి పూర్తి స్థాయి బడ్జెట్కు ముందు ఏదైతే ఓటాన్ అకౌంట్ బడ్జెట్ తర్వాత ఏదైతే పద్దులకు సంబంధించి లెక్కలకు సంబంధించి ఏమాత్రం కూడా కొత్త ప్రభుత్వానికి అయోమయం నేపథ్యంలో కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత స్వల్పకాలిక బడ్జెట్ను మార్చి నెల వరకు కూడా ఏదైతే ఆమోదించబోతున్నటువంటి పరిస్థితి, సభలో ప్రవేశపెట్టబోతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ మేరకు ఈ సమావేశాలకు ప్రాధాన్యత చేకూరినటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటు వైట్ పేపర్స్ ఏదైతే చంద్రబాబు ఇటీవల గత ప్రభుత్వానికి సంబంధించినటువంటి హయాంలో ఇసుకకు సంబంధించి కావచ్చు, అలాగే ఏదైతే దాడులకు సంబంధించినటువంటి పరిస్థితి కావచ్చు, లా అండ్ ఆర్డర్ సమస్యలకు సమస్యలకు సంబంధించి కావచ్చు, అలాగే భూముల అన్యాక్రాంతం అక్రమ ఆక్రమణలకు సంబంధించి కావచ్చు, భూ దోపిడీకి సంబంధించినటువంటి అంశాలతో పాటు మరికొన్ని అంశాలపైన వరుసగా కూడా పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి కావచ్చు, ఈ యొక్క వైట్ పేపర్స్ అనేటటువంటివి వరుసగా కూడా రిలీజ్ చేస్తున్నటువంటి క్రమంలో మిగతా ఏదైతే లా అండ్ ఆర్డర్ కావచ్చు, ఇతర భూ భూ దోపిడీకి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, మరిన్ని మరిన్ని కీలకమైనటువంటివి ఏదైతే లిక్కర్ పాలసీకి సంబంధించినటువంటి అంశం కావచ్చు, వీటన్నిటిపైన కూడా వైట్ పేపర్స్ గతంలో చంద్రబాబు ఏదైతే తన ఛాంబర్ సెక్రటేరియట్లో ఉన్నటువంటి ఒకటో నెంబర్ ఛాంబర్లో ఆయన ఏదైతే వైట్ పేపర్స్ కొన్ని రిలీజ్ చేసిన పరిస్థితి అయితే ఇది కాదు, ఇది ప్రజలకు క్షుణ్ణంగా తెలియాల్సినటువంటి పరిస్థితి ఉంది. గత ప్రభుత్వం చేసినటువంటి అక్రమాలు, దోపిడీలకు సంబంధించినటువంటి అంశం, లా అండ్ ఆర్డర్ శాంతి భద్రతలకు విఘాతం కలిగించినటువంటి అంశాలకు సంబంధించి కావచ్చు, ఇతర పలు అంశాలకు సంబంధించి అసెంబ్లీ వేదికగా కనుక ఈ వైట్ పేపర్స్కి సంబంధించినటువంటి చర్చ జరిగితే డెఫినెట్గా రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈ యొక్క అంశాలన్నీ కూడా క్షుణ్ణంగా ప్రజలకు చేరువవుతాయనేటటువంటి ఆలోచనతో చంద్రబాబు ఏదైతే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంతో అసెంబ్లీ సమావేశాలను కూడా అనుక్ష ఏదైతే అనుకున్నటువంటి నేపథ్యంలోనే ఇరవై రెండు నుంచి ఐదు రోజుల పాటు నిర్వహించాలనేటటువంటి ఒక లక్ష్యంతో కూడా ఇదే ఇప్పటికే ప్రకటన వెలువరించినటువంటి పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించినటువంటి పరిస్థితి చూస్తే కనుక ముఖ్యంగా ఈ యొక్క సమావేశాలకు బడ్జెట్, స్వల్పకాలిక బడ్జెట్ ఆమోదంతో పాటు వైట్ పేపర్ల రిలీజ్కు సంబంధించి, కొత్త పథకాలకు సంబంధించి, అలాగే పథకాల పునరుద్ధరణకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ప్రసంగించేటటువంటి, చర్చించేటటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ యొక్క బడ్జెట్ సమావేశాలకు సంబంధించి గవర్నర్ ప్రసంగంతో ప్రారంభమై ఏదైతే ఈ యొక్క చర్చ కొనసాగేటటువంటిది. ఈ యొక్క సమావేశాలకు జగన్మోహన్ రెడ్డి ఎవరైతే ఈ యొక్క వైసీపీకి సంబంధించినటువంటి పార్టీ అధినేతగా, అలాగే పులివెందుల ఎమ్మెల్యేగా ఆయన సభకు హాజరవుతారా లేదా అనేది ప్రస్తుతం చర్చనీయాంశంగా ఉన్నటువంటిది. ఎందుకంటే పదకొండు మంది ఎమ్మెల్యేలకు సంబంధించి వైసీపీకి ఉన్న నేపథ్యంలో ప్రమాణ స్వీకారానికి సంబంధించి హాజరైనటువంటి జగన్మోహన్ రెడ్డి తర్వాత ఆయన అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతారా లేదా అనేది ఇంత కొంత ఏదైతే అనుమానాలకు తావిస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాబోడు, ఆయన ఎంపీగా అవినాష్ రెడ్డి రిజైన్ చేసి ఎంపీ స్థానంలో ఆయన పోటీ చేసి మరలా గెలుపొంది పార్లమెంట్లో తన వాయిస్ వినిపిస్తూ తన యొక్క ఏదైతే ప్రెస్టేజీ అనేటటువంటి అంశం రావడంతో పదకొండు మంది నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలు గతంలో వచ్చినటువంటి పరిస్థితుల్లో పదకొండు మాత్రమే ఈసారి రావడంతో ఏదైతే కొంత అసెంబ్లీకి రావటానికి ఆయన సుముఖత చూపటం లేదనేటటువంటిది. కానీ తొలి రోజు మాత్రం అసెంబ్లీకి వస్తారు, ఆ తర్వాత మాత్రం ఆయన ఏదైతే అసెంబ్లీకి రాకుండా ఎమ్మెల్యేలు ఎవరైతే మిగతా పది మంది ఉంటారో ఆ పది మందితోనే సభలో ఏదైతే ప్రభుత్వం యొక్క తీరుకు సంబంధించి పాలనాపరమైనటువంటి అంశాలపైన, గవర్నర్ ప్రసంగం పైన తమ యొక్క ఆక్షేపణలు, అభిప్రాయాలను తెలియజేసేటటువంటి పరిస్థితి ఉంటుందనేటటువంటిది చర్చనీయాంశంగా ఉన్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా చూసుకుంటే వినుకొండలో జరిగినటువంటి ఏదైతే ఇద్దరు ముస్లిం వ్యక్తులకు సంబంధించినటువంటి ఘర్షణ నేపథ్యంలో ఒక వ్యక్తిని మరొక వ్యక్తి దారుణంగా హత్య చేసిన ఘటన ఏదైతే ఉందో దీనికి రాజకీయ రంగు పులుముకోవడంతో ఈ అంశాన్ని ముఖ్యంగా కూడా అసెంబ్లీలో లీడ్ తీసుకునేటటువంటి పరిస్థితులు స్పష్టంగా ఉన్నాయి. దీనికి సంబంధించి కూడా సభలో ఏదైతే చర్చకు వచ్చేటటువంటి పరిస్థితి ఉండటంతో మరి ఈ అంశం పైన చర్చించడానికి జగన్మోహన్ రెడ్డి హాజరవుతారా, లేదంటే కనుక ఆయన ఏదైతే ఎమ్మెల్యేలకే ఆ బాధ్యతను అప్పగించి ఆయన వేరే కారణాలతో అసెంబ్లీకి రాకుండా ఉంటారా అనేటటువంటిది మాత్రం ఇక్కడ చర్చనీయాంశంగా ఉంది. మరోవైపు ఢిల్లీలో ఏదైతే వినుకొండ ఘటనకు సంబంధించి ఢిల్లీలోనే తాను ధర్నా చేస్తాను, దీక్ష చేపడతాను అనేటటువంటి ఒక అభిప్రాయం వ్యక్తం చేసిన నేపథ్యంలో ఢిల్లీ కారణం చూపుతూ, ఢిల్లీలో ధర్నా కారణం చూపుతూ అసెంబ్లీకి డుమ్మా కొట్టే ప్రయత్నాలు జగన్మోహన్ రెడ్డి చేయబోతున్నాడు అనేది ఇప్పటికే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అలాగే ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు మంత్రులు నాయకులు కూడా ఇప్పటికే వాళ్ళ యొక్క ఆరోపణలు, అభిప్రాయాలు వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. మరి ఈ యొక్క జరిగేటటువంటి ఐదు రోజుల పాటు జరగనున్నటువంటి అసెంబ్లీ సమావేశాలకు ఏదైతే ఒక్కరోజు కూడా మినహాయించకుండా ఐదు రోజులు లేదంటే అంతకు మించి చర్చించేటటువంటి కాలానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి ప్రతిరోజు అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతారా, లేదంటే తొలి రోజు వచ్చి గవర్నర్ ప్రసంగం అనంతరం ఆయన ఆగిపోతారా, లేదంటే అసలు తొలి రోజు కూడా ఆయన సభకు రారా, ఏం జరగబోతుంది అనేటటువంటిది ప్రస్తుతం చర్చనీయాంశంగా ఉంది. ప్రజల్లో కూడా ఆలోచన రేకెత్తిస్తున్నటువంటి అంశంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ప్రతిపక్షానికి సంబంధించి చూస్తే కనుక ప్రతిపక్ష హోదా రాకపోయినప్పటికీ రాష్ట్రంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి పాత్ర, ప్రతిపక్షం తరపున ప్రజల తరపున ప్రతిపక్షంగా వాదించేటటువంటి పరిస్థితి, ప్రభుత్వం చేసేటటువంటి ఏవైనా తప్పులు ఉన్నప్పటికీ, ప్రభుత్వ పాలనలో ఏమైనా లోపాలు ఉన్నప్పటికీ, ప్రజలకు ఏదైనా హాని జరిగేటటువంటి నిర్ణయాలు ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి పరిస్థితుల్లో వాటిని సభలు ఆక్షేపించి చర్చించాల్సినటువంటి పరిస్థితి, ప్రశ్నించాల్సినటువంటి పరిస్థితి ఇప్పుడు వైసీపీకి మాత్రమే ఉంది. కాబట్టి ఎందుకంటే అటు బీజేపీ కావచ్చు, ఇటు జనసేన కావచ్చు, టీడీపీకి మిత్రపక్షాలుగా ఉండి ఎన్డీఏ కూటమి ద్వారా ప్రభుత్వంలో ఉన్న పరిస్థితుల్లో ప్రతిపక్షంకు సంబంధించినటువంటి పాత్ర అనేటటువంటిది వైసీపీ పోషించి తీరాల్సినటువంటి పరిస్థితి. దీంతో మరి ఎలా ఉండబోతున్నారు వైసీపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, జగన్మోహన్ రెడ్డి నిర్ణయం ఎలా ఉండబోతుంది, ఈ యొక్క అసెంబ్లీ సమావేశాల్లో వాళ్ళు వ్యవహరించాల్సినటువంటి తీరు ఎలా ఉండబోతుంది అనేటటువంటిది మాత్రం ప్రస్తుతం చర్చనీయాంశంగా ఉంది. మరి అధికార పక్షం ఏదైతే వైట్ పేపర్ రిలీజ్కి సంబంధించి కావచ్చు ప్రభుత్వం తరపున, అలాగే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి నియంత్రిత పోకళ్ళు ఏదైతే ఏదైతే చేసినటువంటి పాలనకు సంబంధించినటువంటి అంశాలపైన వైట్ పేపర్లు రిలీజ్ కావచ్చు, పలు అంశాలు కుంభకోణాల ఆరోపణలపైన చర్చించే క్రమంలో పది పదకొండు మంది ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వైసీపీ ఎలా ఎదుర్కొంటుంది, వాళ్ళ యొక్క వైట్ పేపర్ల ద్వారా చేసేటటువంటి ఆరోపణలు కావచ్చు, ఇతర ఏదైతే చర్చకు వచ్చేటటువంటి అంశాలను ఎలా ధీటుగా ఎదుర్కొంటుందా, లేదంటే కనుక వాకౌట్ పద్ధతిలో బయటకు వెళ్తుందా, లేదంటే అసలు సభకి ఎంతమంది హాజరవుతారు, అందరూ పదకొండు మంది హాజరవుతారా, లేదంటే జగన్మోహన్ రెడ్డి మినహాయిస్తారా, లేదంటే అందరూ హాజరై పది మంది పదకొండు మంది అయినప్పటికీ కూడా ప్రభుత్వం యొక్క తీరుకు సంబంధించి ధీటుగా సభలో ఎదుర్కొంటారా, ఏం జరగబోతుంది అనేటటువంటి ప్రస్తుతం చర్చాంశంగా ఉంది. ఇది ap assembly సమావేశాలకు సంబంధించి తాజా సమాచారం.